Hi friends, welcome to my channel. విహారికి అలాగే కనక మహాలక్ష్మికి ఇద్దరికి కూడా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మిని గౌరీ అలాగే రాణి వాళ్ళు రెడీ చేస్తూ ఉంటారు. రాణి మాత్రం మీకు అమెరికాలో మొదటి రాత్రి ఇలానే జరిగిందా కనకం అని అడుగుతూ ఉంటే అలాంటిదేమీ లేదు అనగానే అవునా, అంటే ఇదే మీకు అసలు సిసలైన మొదటి రాత్రి అనమాట అని చెప్పి కనక మహాలక్ష్మిని ఆట పట్టిస్తూ ఉంటుంది రాణి. వెంటనే గౌరీ వచ్చి ఏంటే చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఇవన్నీ ఇలా మాట్లాడుతున్నావు నువ్వు, తొందరగా మీ నాన్నతో చెప్పి నీకు కూడా పెళ్లి చేసామని చెప్తాను అనగానే ఆ పని చేసి పుణ్యం కట్టుకో పెద్దమ్మ అని చెప్పి రాణి నవ్వుకుంటూ సరదాగా అంటూ ఉంటుంది. ఇకపోతే ఆదికేశవులు విహారిని రెడీ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అంటూ ఉంటాడు, అల్లుడు గారు మీలాంటి వారు అల్లుడుగా రావడం మా అదృష్టం, మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మీలాంటి అల్లుడు మా ఇంట్లో అడుగు పెట్టాడు అని ఈ విధంగా అంటూ మేము మీకు ఏం చెప్పినా మీరు అవునని అనాల్సిన అవసరం లేదు, కానీ మా సంతోషం కోసం మీరు ప్రతిదీ కూడా కాదనకుండా చేస్తున్నారు అనగానే అయ్యో అదేం లేదు మామయ్య గారు, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా ఎందుకు ఇలా అంటున్నారు అని ఈ విధంగా విహారి అంటూ ఉంటాడు. ఇకపోతే కనక మహాలక్ష్మి ఇక ముహూర్తానికి టైం అవుతుందమ్మా, గౌరీ ముందు కనకాన్ని తీసుకురా అనగానే వెంటనే ఇక విహారిని గదిలోనికి పంపించి ఆదికేశవులు బయటికి వెళ్ళిపోతాడు కదా. కనక మహాలక్ష్మి పాల గ్లాస్తో గదిలోనికి అడుగు పెట్టడంతో విహారి కనక మహాలక్ష్మిని చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. వెంటనే ఏం మాట్లాడాలో అర్థం కాక కనక మహాలక్ష్మికి చెమటలు పడుతూ ఉంటే ఏంటి కనక మహాలక్ష్మి అక్కడే ఆగిపోయావు అని అడుగుతూ ఉంటాడు. మరి నిజంగా పెద్దవాళ్ళు నిర్ణయించారని చెప్పి ఇద్దరు శాంతి ముహూర్తానికి ఒప్పుకున్నారు, కానీ కనక మహాలక్ష్మికి కానీ విహారికి కానీ ఇద్దరిలో ఎవరికి ఆ శాంతి ముహూర్తం ఇష్టం లేదు కదా. మరి నిజంగా ఇద్దరు విడివిడిగానే పడుకుంటే మళ్ళీ రాణి కంట పడితే అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని నిలదీస్తే ఈసారి కనక మహాలక్ష్మి విహారి ఏం సమాధానం చెప్పబోతున్నారు, అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మితో విహారి ఈ విధంగా అంటూ ఉంటాడు, మనం వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలి కనక మహాలక్ష్మి, లేకపోతే సహస్ర వాళ్లకు రోజు రోజుకి అనుమానాలు ఎక్కువగా వస్తున్నాయి అనగానే అవును విహారి గారు, మీరు నా కోసం నా సంతోషం కోసం నా తల్లిదండ్రులని ఆనందంగా ఉంచడానికి మీరు అన్నిటికీ సర్దుకుపోతున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నాకు లేదు, ఇక వెళ్ళిపోదాం విహారి గారు అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు ఇక అల్లుడు గారు అని చెప్పేసి ఆదికేశవులు వస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య అనగానే టిఫిన్ ఏం తింటారు, ఇడ్లీనా, దోశనా, పూరీనా, బోండానా అని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మికి వైపు చూస్తూ ఉంటాడు విహారీ. అదేంటి అల్లుడు గారు చెప్పండి, మీకు ఇష్టమైంది చేసి పెడతాము, తృప్తిగా తిందురు అని అంటూ ఉంటే, అది కాదు మామయ్య గారు, మేము వెళ్ళిపోదామని అనుకుంటున్నాము అనగానే ఒక్కసారిగా ఆదికేశవులు షాక్ అయిపోతాడు. అల్లుడు గారు అదేంటి అనగానే అప్పుడే గౌరీ అలాగే బామ్మగారు రాణి అందరూ కూడా వచ్చేస్తారు. ఏంటయ్యా అలా చూస్తున్నావు, చెప్పు చెప్పు అని అంటూ ఉంటే ఏంటమ్మా చెప్పేది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక అది అది మీరు వెళ్తున్నారనో నాకు తెలియదు, కానీ మీరు ఇలా అని అంటున్నారు, మీరే వెళ్ళడం నాకు ఇష్టం లేదో, కానీ మీ మీరిద్దరూ బయటికి ఇలా కనిపిస్తున్నారు, కానీ మా మధ్యన జరగవలసిన కార్యక్రమాలు మీకు కొన్ని జరగలేదని మా మనసు బాధపడుతుంది. అందుకే మీకు మూడు రోజులకి మూడు రాత్రుల కోసం శాంతి ముహూర్తం పెట్టిస్తున్నాము అనగానే విహారీ వెంటనే మూడు రోజులు నిద్ర గడిచాం కదా అని అంటూ ఉంటే వెంటనే అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. బామ్మగారు వెంటనే మూడు రోజులు అంటే తినడం ఉండడం అవి కాదు, ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా నాలుగు గోడల మధ్య మూడు రాత్రులు గడపటాన్ని శాంతి ముహూర్తం పెట్టించడం అని అంటారు అనగానే విహారీ షాక్ అయిపోతాడు. కనకమహాలక్ష్మి కూడా షాక్ అయిపోయి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఏంటి అని ఇద్దరు కూడా షాక్ అయిపోగానే, ఏంటి కనకం మేమేదో మాట్లాడని మాటలు మాట్లాడినట్టు అలా షాక్ అయి చూస్తున్నావు, నీకు చెప్పాను కదా, అయినా మీరిద్దరు సంతోషంగా ఉంటున్నారని మాకు అనిపించినా మీ లోపల ఇద్దరు కూడా సంతోషంగా ఉంటున్నారో లేదో మాకు తెలియదు కదా, మా కళ్ళ ముందు మీరు ఈరోజు రాత్రికి ఒక్కటైతే సంతోషంగా మిమ్మల్ని పంపించేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే పంతులు గారిని కూడా పిలిపించానే పెద్దమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. అవునా అనగానే అప్పుడే పంతులు గారు వస్తూ ఉంటారు. పంతులు గారా అని చెప్పి విహారీ అనగానే పంతులు గారు రావడంతో అదిగో సమయానికి పంతులు గారు కూడా వచ్చారు అని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు విహారీ, ఇవన్నీ అవసరమా మామయ్య గారు అని అంటూ ఉంటే అవసరమా అని కాదు కానీ తప్పదు, ఇవి ఆచారాలు అని అంటూ ఉంటారు బామ్మగారు. ఇకపోతే వి విహారీ అలాగే కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటే ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు, పంతులు గారు ముహూర్తం అని అంటూ ఉంటే మీరు ఫోన్ చేశారు కదా, ఏం చేయాలో చెప్పారు, నేను ముహూర్తం కూడా పెట్టుకొని తీసుకొని వచ్చాను అనగానే వెంటనే కనక మహాలక్ష్మికి విహారీ చేతిలో తాంబూలం పెట్టి పంతులు గారి చేతిలో పెట్టమని ఇద్దరు కూడా ఆశీర్వాదం తీసుకోమని బామ్మగారు చెప్పడంతో ఇద్దరు కలిసి పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇద్దరు పిల్ల పాపలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పేసి దీవించి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక ఆదికేశవులు అలాగే గౌరీ అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా.
గౌరీ, రాణి మీరు ముందు కనకని తీసుకెళ్ళి రెడీ చేయండి అనగానే, అది కాదు నాన్న అనగానే వెళ్ళమ్మ కనకమని ఆదికేశవులు అంటూ ఉంటాడు. వెంటనే గౌరీ అలాగే రాణి బామ్మగారు కనక మహాలక్ష్మిని తీసుకువెళ్ళి రెడీ చేస్తూ ఉంటారు. ఆదికేశవులు ఈ విధంగా అంటూ ఉంటాడు విహారితో, రెండు బాబు మీరు ఇలా తప్పుగా అపార్థం చేసుకోకండి, మా మధ్యన జరగవలసిన కార్యక్రమాలు మీకు జరిగితే మీ ఆలనా పాలన చూసిన వాళ్ళలాగా మేము కూడా సంతోషంగా ఉంటామని మాత్రమే ఇది చేస్తున్నాం, కానీ మీ మనసులో బాధ పెట్టాలని కాదు విహారి గారు అని అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఇంకా సరే అని చెప్పేసి మౌనంగా ఉంటే మౌనం అర్ధాంగీకారం అంటారు, అంటే మీకు ఇష్టమే కదా అని చెప్పేసి కనక మహాలక్ష్మిని రెడీ చేస్తున్న గదిలోనికి వెళ్ళి ఈ గౌరీ అల్లుడు గారు కూడా సరే అని చెప్పారు అనగానే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. కనక మహాలక్ష్మిని మాత్రం రాణి ఆట పట్టిస్తూ, మీకు అమెరికాలో కూడా మొదటి రాత్రి ఇలానే జరిగిందా, అక్కడ కూడా పంతులు గారు ముహూర్తాలు ఇలా శోభనం గది ఏర్పాట్లు అన్నీ ఉన్నాయా కనకమని అడుగుతూ ఉంటే బామ్మగారు సిగ్గుపడుతూ, ఏంటే అది వయసులో చిన్నదైనా అలా చలాకీగా మాట్లాడుతుంటే నువ్వు మాత్రం ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయావేంటి అని అడుగుతూ ఉంటే, అలాంటిది ఏమీ లేదు రాణి అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక అవునా అయితే మీకు ఇదే అసలు సిసలైన మొదటి రాత్రి అనమాట అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నీవేంటి నీ వయసు ఏంటి, నీకు కూడా పెళ్లి చేయమని మీ నాన్నతో చెప్తానులే అని అంటూ ఉంటే, ఆ పని చేసి పుణ్యం కట్టుకో పెద్దమ్మ ముందు అని చెప్పేసి రాణి అంటూ ఉంటుంది. అయితే మీ నాన్నకి పెళ్లి సంబంధం చూడమని చెప్తానులే అని అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు, అల్లుడు గారు గదిలోనికి పదండి అని చెప్పేసి విహారిని గదిలోకి పంపించి, ఏంటి గౌరీ ఇంకా రెడీ చేస్తూనే ఉంటారా అనగానే, ఆ వస్తున్నామండి అని అంటూ ఉంటుంది. ముహూర్తానికి టైం అవుతుంది అనగానే కనక మహాలక్ష్మి చేతిలో పాల గ్లాస్ పెట్టి ఇద్దరు కూడా సంతోషంగా ఉండమని తల్లిగా నాలుగు మాటలు చెప్పి గదిలోనికి పంపిస్తుంది. వెంటనే విహారి కోసం కనక మహాలక్ష్మి పాల గ్లాసు రావడం చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి కనక మహాలక్ష్మి అక్కడే ఆగిపోయావు అనగానే అడుగులు వేసుకుంటూ వస్తుంది. మీ ఇద్దరు నిజంగా ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా కాకుండా ఇద్దరు విడివిడిగానే బ్రతుకుతారు కాబట్టి ఇంట్లో వాళ్ళ సంతోషం కోసం ఓకే అన్నారు. కానీ వాళ్ళిద్దరూ నిజంగా మళ్ళీ వేర్వేరుగా పడుకోవడం చూసిన రాణి మళ్ళీ నిలదీసి అడగబోతుందా? ఈలోపు ఇద్దరు అనుకోకుండా ఒకటేమన్నా అవ్వబోతున్నారా?